ప్లాస్టిక్ భూతం సమాజంలో పెను విధ్వంసం సృష్టిస్తోందని, దాన్ని పారద్రోలేందుకు ప్రతిన బూనాల్సిన అవసరం ఉందని మెదక్ ఎంపీ రఘునందన్ రావు పిలుపునిచ్చారు. మెదక్ వెస్లీ ఉన్నత పాఠశాలలో జిల్లా స్థాయి సైన్స్ ఫెయిర్ ముగింపు కార్యక్రమంలో ఆయన పాల్గొని విజేతలకు బహుమతులు అందజేశారు. అకస్మాత్తుగా సంభవిస్తున్న ప్రకృతి విపత్తులకు ముఖ్య కారణం వాతావరణంలో వస్తున్న మార్పులు, పెరుగుతున్న కాలుష్యమేనని అన్నారు. దేశ రాజధాని ఢిల్లీలో సైతం రోజురోజుకు పరిస్థితి మరింత దిగజారుతోందని ఆవేదన వ్యక్తం చేశారు. ప్లాస్టిక్ వాడబోమని విద్యార్థులు శపథం చేయాలని పిలుపునిచ్చారు. కేవలం ర్యాంకులపైనే కాకుండా విద్యార్థుల సృజనాత్మకతపై ఉపాధ్యాయులు దృష్టి సారించాలని తెలిపారు.
వాతావరణం, ప్రకృతిని మనం ఎట్లా పడితే అట్లా నాశనం చేసుకుంటూ పోతా ఉంటే చెరువులు, కుంటలు ఇట్లాంటి జీవం ఉన్నటువంటి ప్రాంతాలన్నింటినీ కూడా విధ్వంసం చేసుకుంటూ పోయి ఎక్కడికక్కడ కాంక్రీట్ జంగల్ గా మారుస్తున్నటువంటి ప్రస్తుత పరిస్థితులలో ఎకలాజికల్ ఇంబ్యాలెన్స్ వస్తా ఉంది. ఇప్పటికే చూస్తా ఉంటే మనం ఏదైనా కార్యక్రమానికి పోతే మంచినీళ్ళు అనేటివి ప్లాస్టిక్ బాటిళ్లలో వస్తా ఉన్నాయి. పర్యావరణాన్ని ఇట్లే విధ్వంసం చేసుకుంటూ పోతే భవిష్యత్తులో మంచినీళ్ళ బాటిల్తో పాటు వీపులో ఒక ఆక్సిజన్ సిలిండర్ కూడా పెట్టి పంపాల్సినటువంటి పరిస్థితి వస్తుంది. భయంకరమైనటువంటి వ్యాధులు ఈ దేశంలో వ్యాప్తి చెందకుండా ఉండాలంటే ఎకలాజికల్ ఇంబ్యాలెన్స్ జరగకుండా ప్రకృతిని, పర్యావరణాన్ని మీరందరూ కూడా కాపాడాలి.